ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శివరాత్రి ఇవాల్టి వీడియోలో శివరాత్రి భారతీయులకు ఎంతో ప్రత్యేకమైన దినం. ఈరోజు ప్రతి శివాలయంలో శివోహం అనే మాటలతో భక్తి పారవశ్యంలో మునిగిపోతారు జనులందరూ. ప్రతి చోట శివాభిషేకాలు, శివపార్వతుల కళ్యాణం, పురాణాల పారాయణ, పురాణ శ్రవణం మొదలైనవి అన్నీ చాలా వైభవంగా జరుగుతాయి. ఈ విధంగా ఈరోజు నిరాడంబరుడు అయిన శివుడు శివరాత్రి ఎంతో గొప్పగా పూజలు అందుకుంటాడు. ఇకపోతే శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణకు చాలా ప్రాముఖ్యత ఉంది. శివరాత్రి రోజు చేసే ఉపవాసం, జాగరణలు ఎంత శక్తివంతమైనవో తెలిపే ఒక పురాణ కథ కూడా ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. గుణనిధి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను పుట్టడానికి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా ఇతను ఏ ఆచారాలు పాటించక చాలా నిర్లక్ష్యంగా ఉండేవాడు. అతనికి లేని చెడ్డ అలవాటు అంటూ లేదు. ఏ రకంగా చూసినా అతను బ్రాహ్మణ కులాన్ని భ్రష్టు పట్టించేవాడు అనేవారు. ఇంత చెడ్డ అలవాట్లు కలిగిన గుణనిధి ఒక శివరాత్రి రోజు తన ప్రమేయం లేకుండానే తనకు ఎక్కడా ఆహారం దొరకక ఆ రోజంతా ఏమీ తినకుండా ఉన్నాడు. అతను అలా తినకపోయేసరికి అదే శివరాత్రి ఉపవాసం అయ్యింది. ఆహారం ఎక్కడా దొరకకపోవడంలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఆ రోజు శివరాత్రి కదా, కనీసం గుడిలో ప్రసాదం దొరుకుతుందేమో అని శివాలయానికి వెళ్తారు. చీకటిలో ఏదైనా తినడానికి వెతుకుతామని అతను దీపం వెలిగిస్తాడు. అదే శివాలయంలో కొందరు భక్తులు జాగారం చేస్తుండడాన్ని గమనించి భయపడతాడు. అక్కడే బిక్కుబిక్కుమని దాక్కుని నిద్ర లేకుండా గడుపుతాడు. అక్కడి నుండి పారిపోవాలని ప్రయత్నించి ఊహించని విధంగా ఆ శివాలయంలోనే ప్రాణాలు వదిలేస్తాడు. అతని ప్రమేయం లేకుండా ఉపవాసం, జాగరణ ఉండడమే కాకుండా శివాలయంలో ప్రాణాలు పోగొట్టుకోవడంతో అతని పాపాలన్నీ నశించి శివ సాయుధ్యం పొందుతాడు. అంతేనా, ఆనాడు శివాలయంలో మరణించిన గుణనిధి మరుసటి జన్మలో నిధులకు అధిపతి అయిన కుబేరునిగా జన్మిస్తారు.
తెలియక శివరాత్రి జాగరణ ఉపవాసం చేసినందుకే శివుడు ఇంత కరుణ చూపిస్తే, భక్తి శ్రద్ధలతో శివరాత్రి జాగరణ చేస్తే ఆ పరమేశ్వరుడు ఇంకెంత కరుణ చూపిస్తాడో ఎవ్వరూ ఊహించలేరు. అందుకే శివరాత్రి ఉపవాసం, జాగరణ అనేవి జన్మ జన్మల పాపాలను, చెడు కర్మల పాపాలను కరిగించేవి. వాటిని అందరూ విధిగా పాటిస్తే ఎంతో మంచిది. మీరు కూడా ఈ శివరాత్రికి జాగరణ ఉంటున్నారా? ఉపవాసం ఎంతమంది చేస్తున్నారు? కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ శివరాత్రి రోజు జాగరణ, ఉపవాసం ఉంటే ఎంత ఆసక్తికరంగా ఉన్నదో ఈ కథ ద్వారా చెప్పాను. శివరాత్రి రోజు జాగరణ, ఉపవాసం ఉంటే మనకి ఎంతో శివుని ఆశీర్వాదాలు ఉంటాయని ఈ వీడియోలో తెలుసుకుందాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో కలుద్దాము. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.